గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను వెల్కమ్ టు ఐ ఐడ్రీమ్ నేను మీ భవ్య ఇప్పుడు మనతో పాటు ఉన్నారు డైటీషియన్ సాగర్ నమస్తే సార్ ఎలా నమస్కారం సార్ ఈ మధ్య కాలంలో చాలా మందికి వెయిట్ లాస్ కోసం చాలా ప్రయత్నాలు చేస్తున్నారు బట్ నేచురల్ గా మనం ఎటువంటి ఫుడ్ తీసుకుంటూ కరెక్ట్ రైట్ వెయిట్ లాస్ చేసుకోవచ్చు అంటారు వెయిట్ లాస్ ఈ రోజుల్లో ఇట్స్ మోర్ ఆఫ్ బ్యాలెన్స్ ఏదైనా పర్టికులర్గా ఒక ఆస్పెక్ట్ని ఫోకస్ చేసి నేను ఎక్కువ ఎక్సర్సైజ్ చేస్తాను లేదా నేను ఫుడ్ తగ్గించి తింటాను లేదా నేను ఫాస్టింగ్ చేస్తాను ఇలా తగ్గిన వెయిట్ మళ్ళీ మొత్తం వెనక్కి వచ్చేస్తుంది ఫస్ట్ మనం ఐడెంటిఫై చేయాలి ఎందుకు మన బాడీ ఫ్యాట్ గెయిన్ చేస్తుంది అని జనరల్గా మనం త్రీ రీజన్స్ని చూడాలన్నమాట చాలా ఉన్నాయి ముఖ్యంగా త్రీ ఫస్ట్ది హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనమాట ఎస్పెషలీ ఉమెన్ చూస్తున్నప్పుడు వాళ్ళకి ఏమైనా హైపోథైరాయిడిజం ఉందా లేకపోతే వాళ్ళకి పీసీఓడి ఏమన్నా ఉందా ఇప్పుడు మెన్నకైతే లేదా ఇద్దరికి కలిపి అయితే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే వాళ్ళ సెల్స్ ఇన్సులిన్ యూటిలైజేషన్ ఏమన్నా ఎఫెక్టివ్గా లేదా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం ఇవి మేజర్ రీజన్స్ అనమాట ఈజీగా బాడీ ఫ్యాట్ గెయిన్ చేసుకుంటుంది ఇది కాకుండా ఏమన్నా జెనెటికల్ ఒబిసిటీ ఉందా అంటే పేరెంట్స్లో ఇద్దరు పేరెంట్స్ ఓబిసి ఉంటే సో వాళ్ళు పిల్లలు యూజువల్లీ ఓబిసి ఉంటారు అనమాట ఇవి కాకుండా జంక్ ఫుడ్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తున్నారా సో ఇవి మేజర్ మూడు విషయాలు అనమాట మనం మైండ్లో పెట్టుకోవాల్సినవి అండ్ వెయిట్ లాస్ నాలుగు విషయాలపైన ఆధారపడుతుంది అనమాట బ్యాలెన్స్ పైన ఆధారపడుతుంది సో ఫస్ట్ది మోస్ట్ ఇంపార్టెంట్ది ఫుడ్డే సో మనం ఎలాంటి ఫుడ్ తింటున్నాం ఏ టైంకి తింటున్నాం ఏ కాంబినేషన్స్ తింటున్నాం ఇవి చాలా మ్యాటర్ అవుతాయి అన్నమాట యూనివర్సల్గా మనం మోస్ట్లీ కొన్ని కైండ్స్ ఆఫ్ ఫుడ్సే ఎక్కువ తింటూ ఉన్నాం అనమాట ఇప్పుడు అందరి ఫోకస్ ప్రోటీన్ పైన ఉంది అనుకుందాం ఎగ్జాంపుల్ ఉంది సో అందరూ మిల్క్ ఎగ్స్ సోయా పన్నీర్ ఇలా డామినెంట్గా మూడు నాలుగు ఫుడ్స్ ఎక్కువ తింటూ ఉన్నాం బట్ అలా పోషన్ ఎక్కువ అందదు అనమాట వీ నీడ్ టు హ్యావ్ డైవర్సిఫైడ్ న్యూట్రిషన్ ఫర్ ఎగ్జాంపుల్ మనం లీఫీ గ్రీన్స్ తీసుకోవచ్చు డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ పల్సెస్ తీసుకోవచ్చు ఎగ్జాంపుల్ ఇప్పుడు మూంగ్ దాల్ ఉంది చికెన్ కంటే ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది నాన్ వెజ్ ఫుడ్స్లో ఫైబర్ తక్కువ ఉంటుంది సో వెజిటేరియన్ లో ప్లాంట్ బేస్డ్ ఫుడ్స్లో ఫైబర్ కూడా వస్తుంది సో డైవర్సిఫైడ్ న్యూట్రిషన్ కీ అనమాట ఇది మొదటిది రెండోది స్లీప్ హెల్త్ అనమాట సో మనం చాలామంది నైట్ ఎయిట్ అవర్స్ పడుకున్న మార్నింగ్ రెస్ట్లెస్గానే ఉంటారు అనమాట సో ఇట్ ఈస్ నాట్ ది అమౌంట్ ఆఫ్ స్లీప్ సో ఎంత రెస్ట్ గా స్లీప్ ఉందనేది చాలా ఇంపార్టెంట్ అనమాట సో విత్ దిస్ హరీ లైఫ్ స్టైల్ బిజీ లైఫ్ స్టైల్ లాట్ ఆఫ్ స్ట్రెస్ కూడా వస్తుంది సో దట్ ఎంత నిద్రపోయినా రెస్ట్ రెస్ట్లెస్నెస్ ఉంటుంది అనమాట సో ఇట్స్ వెరీ ఇంపార్టెంట్ దట్ కొన్ని డిస్ట్రెస్ యాక్టివిటీస్ని పెట్టుకోవడం ఆ స్ట్రెస్ తగ్గించుకునేందుకు ఎస్పెషలీ స్ట్రెస్ ఉన్నప్పుడు స్ట్రెస్ ఎన్నో వైపుల నుంచి వస్తూ ఉంటుంది సో స్లీప్ హెల్త్లో మోస్ట్ ఇంపార్టెంట్ టైం ఎంత ఎర్లీగా మీరు పడుకుంటే అంత ఎఫెక్టివ్గా మీ స్లీప్ హెల్త్ ఉంటుందన్నమాట అండ్ రోజు ఒకే టైంకి పడుకోగలగడం సో స్లీప్ హెల్త్ చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది థర్డ్ వచ్చేసి మన ఫిజికల్ యాక్టివిటీ సో ఎవరికి ఎలాంటి ఫిజికల్ యాక్టివిటీ కావాలి వాళ్ళు ఏ ఏజ్లో ఉన్నారు వాళ్ళ బాడీ న్యూట్రిషనల్ స్టేటస్ ఏంటి హెల్త్ స్టేటస్ ఏంటి దీన్ని బేస్ చేసుకొని ఫిజికల్ యాక్టివిటీ చేయాలి అట్లా కాకుండా ర్యాండమ్గా అందరూ ఏం చేస్తున్నారు అది చేయడం దానివల్ల ఎక్కువ ఉపయోగకరంగా ఉండకపోవచ్చు అనమాట సో నాలుగోది ఎమోషనల్ హెల్త్ ఈ జనరేషన్లో ఇది దీన్ని కూడా యాడ్ చేస్తున్నాం అనమాట ఎందుకంటే ఎవ్రీ వన్ ఈస్ ఆక్యుపైడ్ విత్ సో మెనీ థింగ్స్ సో ఎమోషనల్ హెల్త్ కూడా స్టేబుల్గా ఉండడం చాలా అవసరం అనమాట సో ఈ నాలుగు ఫండమెంటల్ విషయాలని న్యూట్రిషియస్ ఫుడ్ మంచి మోడరేట్ ఫిజికల్ యాక్టివిటీస్ స్లీప్ హెల్త్ అండ్ గుడ్ ఎమోషనల్ హెల్త్ ఇది ఒక రైట్ బ్యాలెన్స్ అనమాట సో వీటిని మనం రైట్ గా అడ్రస్ చేస్తే మనం చాలా వరకు వెయిట్ ని తగ్గినాక మెయింటైన్ చేయొచ్చు మళ్ళీ వెనక్కి పెరగకుండా సో ప్రాబబ్లీ రైట్ ప్రాపర్ వే చెప్పారు పెరగకుండా ఉండటానికి ఒకవేళ మీరు అన్నట్టుగానే డిఫరెంట్ ఫ్యాక్టర్స్ అనేవి మనకి వెయిట్ గెయిన్ అవ్వడానికి రీజన్ అవుతాయి సో ఆ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ ఏవైనప్పటికీ కూడా రైట్ వెయిట్ లాస్ అవ్వాలి అని అంటే ఎటువంటి డైట్ ఆర్ ఫుడ్ తీసుకోవచ్చు డైలీ బేసిస్ లో వాళ్ళు ఎలా తినాలి అని అంటారు ఇది ప్రతి ఒక్కరికి భిన్నంగా ఉంటుంది వాళ్ళ అలవాట్లు తగ్గట్టు కొంతమంది డామినెంట్ గా కార్బోహైడ్రేట్ ఎక్కువ తింటారు కొంతమంది డామినెంట్ గా ప్రోటీన్ ఎక్కువ తింటారు కొంతమంది ఈక్వల్ గా ఫ్యాట్ కార్బో హైడ్రేట్ ప్రోటీన్ ఈక్వల్గా తింటారు సో మీరు ఏ ఏ కుషీన్ ఫాలో అవుతున్నారు నార్త్ ఇండియనా సౌత్ ఇండియనా వెజిటేరియనా నాన్ వెజిటేరియనా బేసిక్గా బ్యాలెన్సే ఇంపార్టెంట్ అనమాట మీ డైట్లో ఇనఫ్ ఫ్రూట్స్ ఉన్నాయా ఇనఫ్ వెజిటేబుల్స్ ఉన్నాయా ఇనఫ్ ప్రోటీన్ ఉందా సో వారంలో ఒకటి సార్లు కన్నా అవుట్ సైడ్ ఫుడ్ లేకుండా ఉందా అట్లీస్ట్ మోడరేట్ ఫిజికల్ యాక్టివిటీ ఉంది సో ఇట్స్ మోర్ ఆఫ్ లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్స్ వీటిని ఎపిజెనెటిక్స్ అంటాం అనమాట అంటే లాస్ట్ ఐదు సంవత్సరాల్లో మీరు ఏం తిన్నారు మీరు ఎలా ఉన్నారు మీ స్లీప్ హెల్త్ ఎంతో మీ యాక్టివిటీ ఎంతో ఇప్పుడు మీ హెల్త్ ఎంత ఓకే ఇప్పుడు మీరు దాన్ని మళ్ళీ మార్చుకోవాలంటే నెక్స్ట్ ఫైవ్ ఇయర్స్లో ఈ ఆస్పెక్ట్స్ ఎలా ఉంటాయో దాన్ని బట్టి మీ హెల్త్ ఉంటుంది సో మనం షార్ట్ గా ఫోకస్ చేయడం కాకుండా కొద్దిగా లాంగ్ టర్మ్ గా హ్యాబిట్స్ పైన ఫోకస్ చేస్తే దట్ విల్ హ్యావ్ ఎ వెరీ గుడ్ ఇంపాక్ట్ అఫ్ కోర్స్ షార్ట్ టర్మ్ కూడా అవసరాలని బట్టి చేయొచ్చు ఎవరైనా ఏదైనా సర్జరీకి ప్రిపేర్ అవుతున్నారు లేదా ఏదైనా ఇంపార్టెంట్ అకేషన్స్ ఉన్నాయి అప్పుడు ఫాస్ట్ వెయిట్ లాస్ చేయొచ్చు సో ఐ వుడ్ రికమెండ్ దట్ మీరు మంచి హెల్త్ ప్రొఫెషనల్ డైటీషియన్ లేదా న్యూట్రిషనిస్ట్ హూ క్వాలిఫైడ్ ప్రొఫెషనల్ దగ్గర చేస్తే యూల్ యూ విల్ హ్యావ్ ఏ గ్రేటర్ ఇంపాక్ట్ లాంగ్ రన్లో రైట్ క్రాష్ డైట్స్ ఇలా లేదా ఆన్లైన్ డైట్స్లోకి వెళ్లకుండా సో మీ సీక్రెట్ ఈస్ బ్యాలెన్స్ సార్ ప్రాబబ్లీ ఇవన్నీ ఏమో యాక్చువల్గా మనకు కనిపించని ఒక సైంటిఫికల్ మెథడ్ లాగా చెప్పొచ్చు సో ప్రాబ్ ఈ మధ్య కాలంలో ఓన్ డెసిషన్స్ కావచ్చు ఏదో ఒక రకంగా ఇంటర్మీడియంట్ డైట్ అంటారు లేదా కీటో డైట్ అని తీసుకుంటున్నారు సో ఇలా ఆటోమేటిక్గా ఆల్ కైండ్ ఆఫ్ పీపుల్ అందరూ కూడా ఈ పర్టికులర్ డైట్స్ ఎక్కువ ఫాలో అయ్యి వెయిట్ లాస్ కోసం కానీ అలా చూస్తూ ఉన్నారు కదా సో ఇవి ఎలా వర్క్ చేస్తాయి అంటారు ఇంటర్మీడియంట్ డైట్ కరెక్ట్ అంటారా లేకపోతే కీటో డైట్ కరెక్ట్ అంటారా అసలు లేకపోతే కరెక్ట్ వే ఆఫ్ డైట్ వేరే బాగుంటుంది ప్రతి ఒక్క దానికి దేర్ ఈస్ సమ్ సమ్ బెనిఫిట్స్ మీ బాడీ అవసరాలను ఎక్కువ గుర్తించాలి యూ కెన్ ఆల్సో డూ కీటో డైట్ యూ కెన్ ఆల్సో డూ ఇంటర్మీడియెంట్ ఫాస్టింగ్ యూ కెన్ ఆల్సో గెట్ రిజల్ట్స్ బట్ అందరికీ అలా ఆ రిజల్ట్స్ వస్తాయా అని చెప్పలేము సో యూ షూడ్ అండర్స్టాండ్ దట్ హౌ గుడ్ యువర్ బాడీ టాలరేట్ డైట్స్ అండ్ హౌ వెల్ ఇట్ బ్లెండ్స్ విత్ యువర్ డైలీ లైఫ్ స్టైల్ ఎంత ఇంపాక్ట్ ఉంది ఆ డైట్ వల్ల ఎనర్జీ లెవెల్స్లో ప్లస్ నార్మల్ డైజెస్టివ్ ఇష్యూస్లో లేకపోతే ఓవరాల్ హెల్త్లో సో దాన్ని మైండ్లో పెట్టుకొని యూ కెన్ డూ ఎనీ ఎనీ మెథడ్ అనమాట ప్రాబ్లం ఏంటంటే నాకు అది ఎంత బాగుంటుంది అని ఆలోచించుకుంటే దాని దానివల్ల వెయిట్ తగ్గిందంటాను నేను గా ఫాలో అవడం దట్ విల్ హ్యావ్ ఎ వెరీ డ్రాస్టిక్ ఎఫెక్ట్ సమ్ టైమ్స్ అందుకని యూ సిట్ విత్ ప్రొఫెషనల్ అండ్ యూ డిస్కస్ ఫ్యూ థింగ్స్ యువర్ హెల్త్ నీడ్స్ అండ్ ఎవ్రీథింగ్ కెన్ బి డన్ ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అనే ఈ కాన్సెప్ట్ ఏంటంటే గా బాడీ హీలింగ్ ని పెంచడానికి ఇప్పుడు మనము విత్ బిజీ లైఫ్ స్టైల్ లేట్ నైట్ తినాల్సి వస్తుంది అప్పుడప్పుడు మీల్ స్కిప్ చేయాల్సి వస్తుంది యూజువల్లీ బాడీకి ఉండే హీలింగ్ తగ్గిపోతూ తగ్గిపోతున్నాయి అన్నమాట బికాస్ ఎవ్రీవేర్ ప్రతిసారి బాడీలో ఫుడ్ ఉంటుంది సో బాడీ వుడ్ స్టాప్ ఎవ్రీథింగ్ దట్ ఇట్స్ డూయింగ్ అండ్ డైజెషన్ మీద ఫోకస్ చేస్తుంది మనకు హీలింగ్ ఆస్పెక్ట్స్ అని ఉంటాయి బాడీలో సో ఎవ్రీ సిక్స్ వీక్స్ ఒకసారి స్కిన్ ఫామ్ అవ్వాలి వన్ ట్వంటీ డేస్ ఒకసారి బ్లడ్ సెల్స్ రీఫామ్ అవ్వాలి అట్లా ప్రతి కి హీలింగ్ ఉంటుంది బట్ బాడీలో ఫుడ్ ఉంటే ఆ హీలింగ్ ఉండదు అనమాట బాడీ వుడ్ స్టాప్ ఎవ్రీథింగ్ దట్ ఇట్స్ డూయింగ్ అండ్ ఇట్స్ ఫోకస్ ఇట్ ఫోకసెస్ ఓన్లీ ఆన్ డైజెషన్ సో ఈ ఆస్పెక్ట్ని పెంచేందుకు ఒక ఫోర్టీన్ టు సిక్స్టీన్ అవర్స్ మనం తినకుండా ఉంటే నాన్ ఈటింగ్ విండోని పెట్టుకుంటే అక్కడ బాడీ హీలింగ్ ఆస్పెక్ట్స్ చూసుకుంటుంది అండ్ దిస్ ఈస్ ద ఐడియా ఆల్రెడీ ఎవరైతే హెల్దీ హ్యాబిట్స్ లోనే ఉన్నారో వాళ్ళకి ఇది అవసరం లేదు వాళ్ళు ఇంకా ఇది చేస్తే ఏమవుతుందని ఇంకొంచెం న్యూట్రిషన్ డ్రైన్ అవుతుంది సో బేస్డ్ ఆన్ యువర్ న్యూట్రిషనల్ స్టేటస్ యువర్ బాడీ నీడ్స్ యూ షుడ్ అడాప్ట్ దీస్ థింగ్స్ రేర్ దెన్ బ్లైండ్లీ ఫాలోయింగ్ ఇట్ ఫ్రమ్ ఎనీ యూట్యూబ్ ఆన్లైన్ మెథడ్స్ సో ఫైనల్ గా మీరు చెప్పేది ఒక రైట్ వెయిట్ లాస్ అంటే ఏంటి సార్ రైట్ వెయిట్ లాస్ అంటే ఏంటంటే మీ బాడీ హెల్త్ స్టేటస్ని మీరు అర్థం చేసుకొని మీ బాడీ హెల్త్ నీడ్స్ని మీరు అర్థం చేసుకొని మీ డైట్లో ఏం అందుతుందో ఏం అందట్లేదో మీరు తెలుసుకొని ఈ నాలుగు పిల్లర్స్ మీ స్లీప్ హెల్త్ ఎలా ఉంది మీ ఎమోషనల్ హెల్త్ స్ట్రెస్ ఎలా ఉంది మీ డైట్ ఎలా ఉంది మీ యాక్టివిటీ ఎలా ఉంది వీటి మధ్య బ్యాలెన్స్ని మీరు సరి చేసుకుంటే వెయిట్ ఈజీగా తగ్గుతారు విత్ లీస్ట్ ఎఫర్ట్స్ తగ్గుతారు అండ్ తగ్గిన వెయిట్ మళ్ళీ పెరగకుండా ఉంటారు అండ్ వాట్ ఎవర్ దట్ యూ ఇన్కల్కేట్ మీరు లైఫ్ లాంగ్ అదే చేయొచ్చు అనమాట ఓకే సో చూసారు కదా రైట్ వెయిట్ లాస్కి కి గా నార్మల్ ఓన్లీ ఫుడ్ మీదే డిపెండ్ అయి ఉండదు యాక్చువల్ ఫ్యాక్టర్స్ దేని మీద డిపెండ్ అయి ఉంటాయి అనేది కూడా మనకు సార్ చెప్పారు ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం కీప్ వాచింగ్ ఐ డ్రీమ్ బట్ ఐ రియల్లీ బిలీవ్ మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం గట్టిని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్లయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి పొట్ట దగ్గర పెరితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు ఆండ్రాయిడ్ ఫోన్ గా అసలు థాట్స్ ఎందుకు వస్తాయి బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ చేయించవచ్చు ఆర్ అ డాక్టర్ ఫర్ అ కాజ్ సార్ అంటే వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తారు